iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ దైవానుగ్రహం కార్యక్రమంలో ఒక పురాతన ఆలయాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను.
ప్రాతస్మరామి గణనాథమనాథబంధుం సింధూరపూరపరిశోభితగण्डयुग्मम् ఉద్దండవిఘ్నపరిఖण्डనచण्डदण्डम् ఆఖण्डలాదిసురనాయకవృन्दవन्द्యम्. ప్రాతస్మరామి గణనాథమనాథబంధుం సింధూరపూరపరిశోభితగण्डयुग्मम् ఉద్దండవిఘ్నపరిఖण्डనచण्డదण्డम् ఆఖण्डలాదిసురనాయకవృन्दవन्द्యम्. కళాభ్యాం చూడాలంకృతశశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తౌ त्रिभुवन शिवाभ्यां हृदि पुनर्भवाभ्याम् आनन्दस्फुरदनुभवाभ्यां नतिरियम्. నమస్తే నమస్తే మహాదేవ శంభో, నమస్తే నమస్తే దయాపూర్ణ సింధో, నమస్తే నమస్తే ప్రసన్నాత్మబంధో, నమస్తే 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 మహేశ. శశ్వత్ శ్రీగిరిమూర్ధని త్రిజగతాం రక్షాకృతిం లక్షితాం సాక్షాదక్షయ సత్కటాక్షసరణీం శ్రీమత్సుధావర్షిణీం సౌహార్దాంకితమస్తకాం ప్రణమతాం నిసీమ సంపత్ప్రదాం సుశ్లోకాం భ్రమరాంబికాం స్మితముఖీం శంభో సఖీం త్వాం నమః. మాతః ప్రసీద.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి వేద వేదాంత వేద్యాయ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందకర్పూరమంగళ నీరాంజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఎడికి తీసుకొస్తున్నా అడగాల, అట్లా తీసుకోవద్దు. అట్లా తీసుకోయినా అంటే ఏ గుళ్ళో తీసుకున్నా తీసుకోకపోయినా శివాలయంలో అడగకుండా తీసుకోమంటే అది నిష్ప్రయోజనం.
फालाक्षभव्यगुणभोगि विभूषणेश श्रीमल्लिकार्जुन विभो तव सुप्रभातम्। कल्याणरूपकरुणाकरकालकण्ठ कल्पद्रुमप्रसव।
గండిపేటలో ఉన్న ఈ మచిలీశ్వర ఆలయంలో కొన్ని తరాల నుంచి కూడా వీళ్ళ కుటుంబీకులే ఈ టెంపుల్ పరిరక్షిస్తూ ఉన్నారు. మనతో ఉన్న అర్చకులు గారు నాగేంద్రయ్య అతని పేరు. తనకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ టెంపుల్లో సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయనకి ఇప్పుడు ఎనభై సంవత్సరాలు. ఆయన ఇక్కడ ఎన్నో చమత్కారాలు చూశారు. అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తను తెలుసు, తనకి తెలుసు. మరి తనని అడిగి ఆ విశేషాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం. అంటే ఎట్లుందంటే సాక్ష సాక్షాత్తుగా విశ్వరూపం సంబంధించినటువంటి రూపం కాదు అది, ఏదో రూపం కనిపిస్తుంది, అది అప్పుడే మనం స్వస్వసం మాయమైపోతుంది అనమాట. అటువంటి అనమాట ఇది.
హ్మ్.
ఇదేనమాట ఇది ఎన్ని వేల సంవత్సరాల సందున్నటువంటి దేవాలయం ఇది. ఓ గుట్టల మధ్యన గుట్ట ఇది.
హ్మ్.
ఇప్పుడు ఐదు ఎక్కడ చూసినా గుట్టలు ఉన్నాయి.
హ్మ్.
ఇది వీరన్న గుట్ట అంటారు, ఇది అక్కడే ఊర గుట్ట అంటారు, అక్కడ చింతల గుట్ట అంటారు, అక్కడ ఎల్తిన గుట్ట అంటారు, ఇక చిల్తన గుట్ట, ఇక అడ్డగుట్ట, ఇక్కడ మీద ఒక గుట్ట. ఇవన్నీ గుట్టలు నడిమితే నడిమితే ఉన్న గుట్ట ఇది. ఇప్పుడు సిటీ అయినందుకు ఏమైందో అంటే ఆ గుట్టలు గుట్టలు అది పేరు వస్తలేదు.
హ్మ్.
లేకుంటే ఒక కిలోమీటర్ దాకా కూడా ఒక మనిషి కనిపించాడు.
హ్మ్.
ఐదు గంటలైతే మనిషి గుళ్ళకి రాకుంది.
హ్మ్.
ఎవరు వాళ్ళ వచ్చిండ్రు రాత్రికి ఉందాం అనుకుంటారు, పటేల్ దగ్గర పోవాలి, పటేల్ దగ్గర మాట తీసుకోవాలి, మేము రాత్రికి ఉంటాము అంటే వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి భోజనం పెట్టాలి రెండు పూటలు, వాళ్ళకి బత్త ఇవ్వాలి, ఇంటే వాళ్ళు ఉంటారు అన్నమాట నైట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు ఉండాలి, వాళ్ళు పోయినాక వాళ్ళు వెళ్ళిపోవాలి. అటువంటి స్థల జాగా ఇది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పక్కకు నది, పక్కకు నది ముచ్చుకుందా నది.
హ్మ్.
ఈ నది ఏ చరిత్రలో ఉన్నదా? ఇది ముచ్చుకుందా అనేది చరిత్రలో ఉన్నది. ముచ్చుకుంద మహారాజు, ఆయన మహారాజు ఆయన తపస్సు చేసి
మూసీ నది.
ఈ దాని పేరును తాను కోరుకున్నాడు ఆ నదికి.
ఆహాహా.
ఇది ఏందన్నమాట, ఈ అందులో భాగవతంలో కూడా ఉన్నది. అసలు విషయం ఏంటంటే ఈ ముచుకుందుడు ఎవరు అంటే ఒక రాజు.
ఉమ్,
ఆయన ఏం చేసిందనమాట, తపస్సు చేసి తపస్సు చేసి శక్తి సంపాదించుకున్నాడు.
ఉమ్,
ఆ టైంలో అయిన టైంలో దేవతలకు రాక్షసులకు బ్రహ్మ బ్రహ్మాండమైన యుద్ధాలు జరిగినాయి.
ఉమ్,
అయితే అప్పుడు ఈ ముచుకుందుడు దేవతలు చెప్పని కూడా తన సొంతంతోటి పోయి రాక్షస యుద్ధం చేసినందుకు యుద్ధం చేసిండు. ఆ పరాజితమైనాక దేవేంద్రుడు నీకేం కావాలంటే నాకేం వద్దని అంటాడు.
ఉమ్,
అప్పుడు పురాణంలో ఉంది ఇది.
ఉమ్,
అంటే ఏమంటాడనమాట, అలసిపోయిన నాకు నిద్ర వస్తుందా అని అంటాడు కొనుమొచ్చాను.
ఉమ్,
అంటే దేవేంద్ర తదస్తు అన్నప్పుడే ఆయన కోరుకుంటాడు, నేనే అన్న వండుకుంటా, నన్ను ఎవడు లేపితే వాడు చనిపోవాలి అని కోరుకుంటాడు ఆ ముచుకుందుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేంది ముచుకుందుడు గుహలు వికారాబాద్లో ఏడ పండుకుంటే ఎవరైనా లేపుతారని ఏం చేసిందను ఆయన సొరంగంలో కూడా పండుకోడు.
ఉమ్,
ఆయన సొర ఎవ్వరు ఓనర్ జారపోయి పండుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయింది, ఎన్ని సంవత్సరాలు అయింది ఎవరు తెలియదు అది.
ఉమ్,
ఆ ద్వాపరయుగం లాస్ట్ టైం, ద్వాపరం అయిపోతున్నది. ఆ టైంలో కాలయవనుడు అని ఒక ఆయన తపస్సు చేసి బ్రహ్మతోటి వరం తీసుకు ఏ ఆయుధంతో చావద్దు నేను అని వరం తీసుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విషయం దుర్యోధన తెలుస్తుంది.
ఉమ్,
యుద్ధం జరిగేది ఉన్నది, ఈయన తను మన పక్షాన్ని ఉన్నట్లయితే అవలీలగా యుద్ధం చేయొచ్చు అని అనుకొని ఆయన అడుగుతాడు అన్నమాట కాలయవన్ని, నా యుద్ధంలో నాది సహకారం చేయాలి సరే అని ఒప్పుకుంటాడు.
ఉమ్,
ఆ టైంలో ఏం చేస్తున్నాడు, పాండవుల పక్షాన కృష్ణుడు ఆయన ఏం చేస్తాడనమాట, ఎప్పుడైనా కాలయవనుడు శ్రీకృష్ణ ద్వారక మీద దండెత్తాడు.
ఉమ్,
ఒకసారి రెండు మాటలు ఎత్తి ఎన్నో మాటలు ఎత్తి దండెత్తాడు, అది మధ్యన ఆగిపోతుంది.
ఉమ్,
మళ్ళీ ఓసారి ఓసారి వానికి కాలయవనికి ఇక ఇడవద్దు ఏ విధంగానైనా సరే ఈ ఇక కృష్ణుని ఇడవద్దని బాగా ఒక ఒకటి కంకణం కట్టుకున్నట్లు ఎంబడి పడతాడు ఇక.
ఉమ్,
అయితే కృష్ణుడు ఎక్కడా, ద్వారక ఎక్కడా, అయోధ్య ఎక్కడా, ఈ ముచుకుంది వండుకున్న ఇక్కడ గుహ వికారాబాద్ గుహలు ఎక్కడ, యుద్ధం చేసుకుంటా చేసుకుంటా ఆ కాలయవన్ని ఇక్కడ తీసుకొస్తాడు.
ఉమ్, ఉమ్,
తీసుకొచ్చి అక్కడ చూస్తా చూస్తుండగా ఆ గుహలో కూడా పోతాడు కృష్ణుడు.
ఉమ్,
గుహలో పడి పోయి మరి అలా ఎంబడి పడ్డాడు కాలయవనుడు. ఆ సొరంగములకు పోయి మొత్తం పీతాంబరం తీసి ఆ యొక్క ఆ ముచ్చుకుని మీద పండుకున్నాడు కదా అలా, ఆయన మీద కప్పి పక్కకు పోతాడు.
ఉమ్, ఉమ్,
ఈ వచ్చినటువంటి కాలయవనుడు సరంగ సరంగ పోయి ఆ పీతాంబరం పడ్డది, అరే కృష్ణుడు అలసిపోయిండు అని చెప్పి తన కక్కసంతో దాన్ని పలగొట్టేస్తాడు.
ఉమ్, ఉమ్,
పలగొట్టే వరకాల అందులోకని ఆయన ముచ్చుకుని లేస్తాడు.
ముచ్ ఆ!
ఆయన ఏం కోరుకున్నాడు? ఎవరు లేస్తే వాడు చచ్చిపోవాలని కోరుకున్నాడు.
అవును.
టక్కున వాడు భస్మం అయిపోయిండు. ఆ తర్వాత మళ్ళీ మెల్లంగా కృష్ణుడి గుడికి వస్తాడు.
ఆహాహా!
వచ్చి నీకేం కావాలంటే నాకేం వద్దు కానీ నా నా పేరు మీద నది కావాలని కోరుకుంటాడు.
అదే. ఆహా!
ముచుకుందు నది అంటే ఆయన పేరు మీద ఉన్నది. అంటే ముచుకుందుడు ఏంటి కోరుకుండు అంటే ఇది చాలా చిత్రం. ఇదే ఈ నదిని ఏంటి కోరుకున్నాడు ఆయన అంటే ఇక్కడ ఈ ఈ స్థలంలో తిరిగి ఉంటాడు. లేదా ఇక్కడ మాకు తెలిసినంత మటుకు ఇక్కడ జిన్న సమాధులు ఉన్నాయి. ఇక్కడ సామాన్యకి తెలియదు.
ఆ!
జిన్న సమాధులు అంటే వాళ్ళు అవి వాళ్ళ జీవాత్మ నిలిపేసింది ఇక్కడ, జీవాత్మ నిలిపింది ఇక్కడ అనమాట.
బత్ ఆ! ఆహాహా!
అక్కడ ఉంటుంది, అక్కడ ఆ పడగ దగ్గర ఒకటి ఉన్నది అక్కడ.
ఆ! ఆ!
మళ్ళీ ఒకటి ఈ చెట్టు దగ్గర ఉంటుంది ఒకటి.
ఆ!
అక్కడ లింగం కూడా సమాధి అనుకుంటాను నేను, నాకు తోచినంత.
హ్మ్.
ఎందుకంటే నా నిదర్శనం అయింది నాకు.
హ్మ్.
ఊరు పూజ చేస్తుంటే ఆమెకు దర్శనం ఇచ్చిండు అనమాట.
హ్మ్.
సాధు మహారాజు ఆడ కూర్చున్నాడు అనమాట.
హ్మ్.
ఆమె విని సన్నాసి ఎప్పుడు ఎప్పుడు వచ్చి మేము ఇది అప్పటి చూసి ఎడికని వచ్చిండు ఆమె, నిజమా అబద్ధం అనుకొని కొంగు తీసుకొని దాని వరకల్లా మాయమైపోయాడు.
హ్మ్. హ్మ్. మీకు చిన్న వయసు నుంచి ఇప్పుడు ఎనభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నారు గదా! ఈ ఆలయంలో పూజలు చేస్తూ ఉన్నారు గదా! మీకు ఆహ్, ఏమన్నా డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సెస్ ఇక్కడ అయినాయా? అంటే మీన్స్ ఆహ్,
నాకు ఎన్నో బా ఎన్నో నాకు చమత్కారాలు తెలిసినాయి నాకు.
హ్మ్. ఆ!
అందుకోసానికి నేను ఇక్కడ ముందుగాల నీళ్ళ వసతి లేకుండే, కరెంటు లేకుండే, తో మంచిగా లేకుండే, ఆ రోడ్డు బాగా లేకుండే, ఇవాళ ఐదు తొమ్మిది ఐదు గంటలకైతే వెళ్ళిపోతుంది అందరు.
హ్మ్. అదే.
నాకు మనసు అనేది ఈడ చెయ్యాలి ఒకటి పట్టుతోటి చేసిన.
హ్మ్.
నా ఎన్న అంటే యాభై ఎనిమిది సంవత్సరాల నాడు నేను రాత్రి వస్తున్నా. రాత్రి ఆ జాగా అక్కడ ఉంది, ఆ విగ్రహం ఆ విగ్రహం శివుని విగ్రహం ఆడికి వచ్చిన పన్నెండున్నర టైంకు వచ్చే వరకల్లా ఒక లైట్ కనిపించింది రాత్రి పన్నెండున్నరకు.
హ్మ్. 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 హ్మ్.
లైట్ ఇట్లా ఇట్లా లైట్ వచ్చింది.
హ్మ్.
ఆ లైట్లకి సింహం వచ్చింది.
హ్మ్.
సింహం వచ్చి నా మీద పడ్డట్టు అయింది.
హ్మ్.
పడే వరకల్లా అప్పుడు చాలా భయం అయిపోయి కీకలు పెట్టినా.
హ్మ్. ఆ!
రాత్రి పన్నెండున్నరకి ఎవరు ఉంటారు, కీకలు పెట్టినా.
హ్మ్.
అట్లా కూర్చుని పోయినా.
ఆ!
కూర్చుని పోయిన తర్వాత ఒక అర్ధ గంట ఎందుకు మళ్ళీ నాకు ఎట్లా అనిపించింది అంటే ఏమా అని అనుకున్నా. చూసే వరకు ఆ పన్నెండు గంటలకు మళ్ళీ గుళ్ళో వచ్చి ఉన్నా.
ఆ! ఆ!
గుళ్ళో వచ్చి ఉన్నాను ఆ రాత్రి గుళ్ళో వచ్చాను.
ఓకే.
ఇటువంటి ఎన్నో నాకు ఎన్నో నిదర్శనాలు అయినాయి.
ఆ!
ఈ ఈ చెట్టు దగ్గర కూడా ఇక్కడ అమ్మవారి రూపంలో తిరుగుతుంది అన్నట్లు అనిపించి కట్టాలని చెప్పి ప్రయత్నం చేసే వరకు మీద మానవుడు వచ్చి కోటి రూపాయలు ఖర్చు పెట్టి కట్టిండు.
ఆ!
కానీ విగ్రహప్రతిష్ఠ కాలేదు.
ఆ! ఆ!
వాడు మా నేను చిన్నగా గుడి గుడి కడతానంటే అది సత్రం వేస్తా అంటే, అరే ఏం కడతావు ఒక అమ్మవారి గుడి కట్టంటే సరే అన్నాడు. అని నేనేం చేసినంటే వానికి గుడి కట్టమని చెప్పాను.
హ్మ్.
నువ్వు కట్టినంత కట్టు, మిగిలింది నేను కడతా భక్తుడు అన్నా. నువ్వు ఎంత అంటావో అంత అంత అంటే అని నేను మొత్తం ఇంత వరకు మొత్తం కట్టేసి కోటి రూపాయలు ఖర్చు పెట్టి మీది ఉన్నది అది, మీకు అక్కడ పోలేదు మీరు సామాన్యంగా
ఓకే. ఇంకా ఆ! ఓకే.
అక్కడ కాలేదు, ఇంకా ప్రతిష్ట కాలేదు అది.
ఓకే.
అంటే మీదికున్నది.
ఆ!
నాకేందంటే ఆలోచన, శ్రీశైలం నామును ఉన్నది ఇది.
ఆ!
శ్రీశైలము ఎట్లుందో ఇది ఈశాన్యము దిగేటటువంటి దారి ఉన్నది కిందికి ఈశాన్యం.
అట్లా. ఆ! ఆ!
శ్రీశైలం కూడా మన గుళ్ళకి ఈశాన్యం పోతాం.
ఆ!
ఈ అమ్మవారికి ఏంటంటే శివాలయం మీద మీద మీదనేమో అమ్మవారు ప్లాన్ తోటి అది చేసిన.
ఆ! ఓకే.
ఇక్కడ ఇది కాదు, ఇంకా జిన్ ఇక్కడ ఒక కిలోమీటర్ దూరాన కూడా కొన్ని చింత సమాధులు ఉన్నాయి.
అదే. అదే.
ఇక్కడ ఇక్కడ గుట్టల
ఆ! ఇందాక మీరు ము ముచుకుంద నది అంటున్నారు గదా! మరి మూసీ నది అని అంటారు గదా!
అది ముసలి ముసల్మాన్లు పెట్టుకున్న పేరు అది.
ఆ!
ముచ్చుకుందంటే రాజు పేరు అది.
ఆ!
ముసల్మాన్లు పెట్టుకున్న దాన్ని మూసి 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 పెట్టి పెట్టి పట్నంలో అన్నీ కూడా అన్ని బత్తీల పేర్లు అన్నీ ముసలు ముసల్మాన్ల పేర్లే ఉన్నాయి.
ఆ!
భాగ్యనగరం ఎడున్నది అన్నీ ఆ బజారు ఈ బజారు కిషన్ గంజి మహారాజ్ గంజి ఇవే అంటారు.
ఆ! హ్మ్.
కానీ అసలు హిందూ హిందూ సంప్రదాయం పేర్లు చాలా తక్కువ ఉన్నాయి మన పట్టణంలో.
హ్మ్.
ఇది చాలా పవిత్రమైన స్థలం ఇక్కడ.
వీరభద్రస్వామి నిజంగా కింది నుండి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ కొలువుదీరారా?
అట్లే ఇప్పుడు లింగం అనేది ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నది, వేల సంవత్సరాల లింగం.
ఎన్ని వేల సంవత్సరాలు. ఆ!
అయితే ఏం చేసిందనమాట, ఆడ ఉన్నటువంటి భక్తులు, అది జింద సమాధి అంటున్నా కదా, ఆయన ఏందనమాట, ఆయన దగ్గర ఉన్న భక్తులు క్షేత్రపాలకుని వీరభద్ర స్వామి చేయాలని వాళ్ళకి మనసుకు వచ్చింది.
ఆ! ఆ! హ్మ్.
ఏం చేసింది అనమాట, రాపిడి చేసింది వాళ్ళు మూలమంత్రాన్ని. మూలమంత్రం వీరభద్రస్వామి మూలమంత్రం చేసి రాపిడి చేసిండ్రు.
అంటే?
ఇవి గుంతలు అంటారు కొంత వేరే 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 అంటారు.
ఆహాహా!
కానీ నాకు చెప్పేపటికి నేను చెప్తున్నా, వాడు కల్పన చేసి చెప్పుడు కాదు ఇది.
ఆ! ఆ!
నాకు చెప్పిండు కానీ మషూరాబాద్ శ్రీశైలం అని ఉండే ఎప్పుడు యాభై నలభై ఐదేళ్ళ కింద నన్ను అడిగిండు అనమాట, అయ్యగారు నీకు తెలుస్తాయంటే నాకు తెలియదు అన్నీ అంటే వాళ్ళ తాతానికి చెప్పిండంట,
ఆ! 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 ఆ!
ఇవి వీరభద్రుని పాదాలు, వీరభద్రుని మూలమంత్రం చదువుకుంటే రాపిడి చేస్తే సా వీరభద్రుని నడుచుకుంటూ వచ్చిండని అంటారు.
ఆహాహా!
అదొకటి.
ఆహాహాహా!
ఇలా రెండు గుండ్లు వలిగిపోయినాయి ఇలా అప్పుడు వచ్చిన అది కూడా చెప్పిండు నాకు.
ఆ! ఆ!
అప్పుడు రెండు గుండ్లు వలిగిపోయినాయి నిదర్శనాలు. అక్కడ ఒకటి ఆవు ఉంది కదా, ఆవు అవతల ఓ పచ్చ ఉన్నది రోడ్ ఇక్కడ రోడ్డు మీద ఒక పచ్చ ఉన్నది ఇట్లా.
ఆ! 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 ఆ!
ఈడ ఇక్కడ విగ్రహం శివ విగ్రహం ఆడ ఒక పచ్చబడి ఉన్నది.
ఆ! ఆ!
ఏంటి పడ్డాయి అంటే ఇప్పుడు గుండు వలగొడితేనేమో బర్మ పెడతారు, ఒకటి బర్మ పెట్టి దాన్ని తాకిలు దుడ్డు కొట్టి పలగొడతారు.
ఆ!
అట్లా కాలేదు, ఆయన సాక్షాత్ వీరభద్రుడు నడుచుకుంటూ వచ్చినప్పుడు ఆ గుండు వలిగిపోయింది, ఇక్కడ ఈ గుండు వలిగిపోయింది.
ఆ!
అలా పోయి గుడి లేకపోయింది.
ఆహాహా!
అంత సందు ఉంది కదా ఈడ.
ఆహాహా! ఆ!
ఇప్పుడు మీకు కుల్లగా అనిపిస్తుంది ఈడ, కానీ ఈడ గుండ్లుండే, ఈడ గుండ్లుండే మన దాన్ని ఈడ కూడా గుండ్లుండే.
ఆ! ఆ!
ఈ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసేసాను తీసేసాను అనమాట.
ఆ!
ఈ సాపగా లేకుంటే అన్నీ గుండ్లుండే అది.
ఆ! ఆ!
కానీ ఆ సందులకని లోపలికి పోయిండు వీరభద్రుడు.
ఆ!
పోయి అక్కడ బండ కింద ఇచ్చింది దాంట్లో నమ్ముతారు.
ఆ!
మళ్ళీ ఏంటంటే ఒకటి విషయం అంటే మీకు అంటే కొంతమంది అంటారు, ఒక బాపనాయన ఇట్లా అంటుండు, నువ్వు కల్పన చేసి చెప్తున్నావు అన్నాడు.
ఆ!
కల్పనగా నిజంగా నువ్వు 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 రా, నీకు కొన్ని కొన్ని నిదర్శనాలు చేపిస్తా అన్నాను నేను.
ఆ!
అయితే ఆ బండకు వెలిసింది కదా, బండకు ఏం చేశానన్నమాట, అందులోకి వచ్చి బండకు వెలిసింది కదా, వీరభద్రస్వామి విగ్రహం తయారు చేసి ఆ సందులో పెట్టేసింది.
ఆ! ఆ!
అది విగ్రహం ప్రతిష్ట, అది ప్రతి విగ్రహమేమో ప్రతిష్ట, వెలిసిందేమో మీదికి బండకు, అది అన్నమాట అసలు సంగతి.
హ్మ్. ఆ! అచ్చా! ఆ! ఆహాహాహా!
అది
ఓకే. బండకి వెలిసిర్రు గానీ ఆ విగ్రహం మీదేమో ప్రతిష్ఠ చేషిర్రు.
ప్రతిష్ట విగ్రహం అది.
అచ్చచ్చ! అంటే శివుడి పైనున్నది అది?
వీరభద్ర స్వామిది స్వయం అంటారు. వీరభద్ర స్వామి స్వయం అంటే వచ్చిండు కదా, వచ్చినట్టు ఏదో రూపంలోకి వచ్చి బండక ఆడ నిదర్శనమైంది అనమాట.
అహా! అవును.
అది అది నమ్ముతారు స్వయం అంటే వీరభద్ర.
ఆహాహాహా! అచ్చచ్చ!
మళ్ళీ దీన్ని దీన్ని స్వయం అన్నారు లింగాన్ని. కానీ జింద సమాధి నాకు తెలుసు మట్టుకు జింద సమాధి అని.
ఆ!
ఎందుకంటే నాకు వారు భక్తులు కూర్చున్న పూజ చేసేటప్పుడు కనిపించింది కదా, మనసు సాధ ఏదో గురువులాగా వచ్చి కూర్చుండు కదా, దాన్ని బట్టి నేను జింద సమాధి అని చెప్తున్నాను అనమాట.
ఆ! హ్మ్.
ఎంతమంది కనిపిస్తాడు, కనిపించినట్టు చెప్తుంటారు నాకు, నాకు కూడా అనుభవం ఉన్నది.
హుహుహు. హ్మ్. అచ్చచ్చ!
ఇది చాలా చిత్రం అన్నమాట.
రైట్. ఆ!
ఇక్కడ ఈ ఏరియా అంత పవిత్రమైనది. యొక్క సంవత్సరము రెండు సంవత్సరాలు ఈ గోడ అంతా ఉండదు నాకు తెలిసిన మాట. గోడ తీసేస్తారు. ఇది మళ్ళా మూడు వందల ముప్పై ఎకరాల నంబర్ ఉన్నది. నాకు తెలిసిన మటుకు ఈ మూడు వందల ముప్పై ఎకరాల నంబరు దేవునికే ఉండాలి.
ఆ!
నాకు నాకు అది ఎవరు కూడా నాది అనొద్దు,
రైట్. హ్మ్.
అదొకటి నాకు.
ఓకే. ఎన్నో తరం వాళ్ళు మీరు?
ఇప్పుడు నాది ఇప్పుడు ఎనభై ఏళ్ళు అంటే మా అప్ప చేసే, మా అప్ప ముక్కప్పుండి, మా తాత పేరు వీరయ్య, శనసయ్య, శనసయ్య తండ్రి పేరు వీరయ్య, వీరయ్య తండ్రి నాగయ్య, నాగయ్య తండ్రి మళ్ళీ ముక్కయ్య, ఇట్లా.
ఆ! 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 ఇన్ని తరాల వాళ్ళు బానే గుర్తున్నారు మీకు.
మా అప్ప మా అప్ప మా తాతను చూసిన కదా నేను, మా తాతను చూసిన కదా.
ఆ! ఆ!
ఇప్పుడు మొత్తం మా తాత తండ్రి మా తాత తండ్రి పేరు మీద ఉన్నది కదా ఇది,
ఆ! మీ తాత తండ్రి పేరు మీద ఉన్నదా?
వీరయ్య అని ఆయన పేరు మీద ఉన్నది గుట్ట మొత్తం మూడు వందల ముప్పై ఆరు ఎకరాలు ముప్పై ఎకరాలు నైజాం ఇచ్చినట్లు కాగితం ఉంది మా దగ్గర.
ఓకే. ఆ! ఓకే. ఆ!
అంటే అప్పుడు మాకు చిన్నతనం తెలియలేదు నాకు, కానీ అప్పుడే అడ్డం తగిలింటే అవుతుండే తెలియలేదు.
ఆ!
ఇవాళ చెప్పే పటేల్ గారు నాకు మోసం చేసి కొంచెం మా పేరు ఎక్కలేదు అందులో యాడ.
ఆ! ఆ! అదే. అదే. రైట్.
అసలు
రైట్. చాలా ధన్యవాదాలు. మాకు ఈ గుడి యొక్క చమత్కారాలు, ప్రాముఖ్యత గురించి తెలియజేశారు.
మాతుకున్న ఇంకో పుస్తకం తయారైతే అది అవన్నీ ఎవరెవరికి ఎట్లా కనిపించిండు, ఎవరెవరికి ఎట్లా కనిపించిండు అవన్నీ ఒక పుస్తకం తయారైతుంది.
ఆ! ఆ! హ్మ్. ఆ!
అవన్నీ నాకు చెప్తుంటారు, మాకు ఇట్లా కనిపించింది, మాకు ఇట్లా అయింది, మాకు ఇట్లా చెప్తుంటారు.
ఆ! ఆ!
అవన్నీ వింటుంటారు కానీ నేను ఎలా చూస్తాను కదా.
ఆ! ఆ!
కొందరికైతే సాక్షాత్తుగా పోయి చెప్పిండు,
ఆ!
నేను వస్తున్నా మీ మీ ఇంటికాడికి పోయి మీ ఇంట్లోకి పోయి చెప్పినాను. ఒక ఇంటికి ఒక పిల్లను ఒక ఇంటికి ఇచ్చిండ్రు, ఒక ఇంటికి ఇచ్చిండ్రు. ఇస్తే ఏమైపోయింది అనమాట, అత్తగారు ఏం చేసింది అనమాట, ఎలగొట్టింది పిల్లని చిన్న వయసులో. ఆ ఇంటికానే ఉన్నది వాళ్ళ ఇంటి దేవుడు ఎప్పుడు యాద చేస్తుంటే యాద చేస్తుంటే ఒక కళ వచ్చింది అనమాట. నేను మీ అత్తను మామని తోలుకొచ్చిస్తాను తోలుకొస్తానని చెప్పి చెప్పిండట ఆ పిల్లకు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అత్త మామ వచ్చి తోలుకుపోయింది. ఇది నిజం జరిగింది, మస్తుగా ఇటువంటి.
అదే అదే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.